చేయాలంటే చాలా ఉన్నాయి. ఇదే సానా సతీష్ గారికి సంబంధించి ఇదే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలో కూడా ఏం రాశారో మీరే మీడియా సాక్షిగా చూడొచ్చు. ఇదందరూ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చాలా ముద్రని మంత్రి లోకేష్ గారి పేరు చెప్తూ అన్నిట్లో ఆయనే మధ్యవర్తిత్వం అంటే బ్రోకరేజ్ చేస్తున్నారని మొత్తం రాష్ట్రం అంతా కోడే కూసింది. మేమేమైనా దీని గురించి మాట్లాడాము? ఈ దేశానికి సంబంధించి అత్యున్నత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినటువంటి సిబిఐని కూడా భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అవినీతి మరకలంటించి దాన్ని కూడా భ్రష్టుపట్టించే విధంగా మీరంతా చేసినటువంటి విషయాల్ని మేమేమన్నా సభలో మాట్లాడామా? అలాగే ఏ రోజైనా మేము మాట్లాడామా? ఇదే కాకుండా ఎన్నో కేసుల్లో మీరు ముద్దాయిగా ఉంటూ మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎన్ని పెట్టింది. మొదటగా విచారణ చేయాల్సింది దేశానికి సంబంధించినటువంటి ఏజెన్సీలు, అన్ని ఏజెన్సీలు కూడా మొదటగా మా పార్టీ లీడర్ల మీద ఎంక్వైరీ చేసే ముందు మొదటగా మీ మీద ఎంక్వైరీ చేయాలి. మీరు చేసినటువంటి మధ్యవర్తిత్వం, బ్రోకరేజ్ చేసినటువంటి పనుల మీద ఎంక్వైరీ చేయాలి. మీరే ప్రభుత్వానికి కమిషన్ ఏజెంట్గా పనిచేస్తున్నారని మొత్తం ఈ దేశ ఢిల్లీలో కానీ దేశ రాజధాని దగ్గర ఇంటర్నేషనల్ వైడ్గా మొత్తం ఇది చేస్తున్నారు. ఇవన్నీ మేము మాట్లాడలేదు కదా. అనవసరంగా సభ యొక్క అత్యున్నతంగా ఉన్నటువంటి సభ యొక్క సభ సమయాన్ని వృధా చేయడమే కాకుండా రాష్ట్రానికి మేలు చేకూర్చే ఇది కాకుండా మీరు చేస్తున్నటువంటి పనులు కానీ కంప్లీట్గా అభివృద్ధి కావాలంటే అందరం కలిసి నిధుల కోసం ఫైట్ చేయాలి. అన్ని రాష్ట్రాల్లో ఎంపీలు చేస్తున్నటువంటి తీరు ఒక లెక్కగా ఉంటే కేవలం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కూటమి ఎంపీలు చేస్తున్న తీరు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి మీరు మధ్యత్వం, మీరు బ్రోకరేజ్ చేసే పనులు ఏదైనా ఉంటే సపరేట్గా పెట్టుకోండి. కానీ అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మీద, నాయకుల మీద, అలాగే మా అధినేత మీద మీరు అవాకులు చవాకులు పెళితే ఖచ్చితంగా మేము కూడా పర్సనల్ అటాకే చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఇలాంటి దీనికి కాకుండా రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టండి.